ఒకసారి ఎవరో కుండను అడిగారట, నువ్వు ఎలాంటి పరిస్థితుల్లోనైనా చల్లగా ప్రశాంతంగా కూల్గా ఉంటావు కదా, ఇది నీకు ఎలా సాధ్యమవుతుంది అని అడిగారట. అప్పుడు కుండ ఇలా అన్నదట, నేనెప్పుడు నేను ఎల్లప్పుడూ ఒకటే గుర్తుపెట్టుకుంటాను, నేను వచ్చింది మట్టిలో నుండి, వెళ్ళేది మట్టిలోనికే, మధ్యలో ఈ ఆవేశం గర్వం లాంటివి నాకు అవసరమా అని చిరునవ్వుతో సమాధానమిచ్చిందట. ఎస్, మనిషి చేత చేయబడిన ఆ కుండే అంత కూలుగా బ్రతుకుతుంటే పరమకుమ్మరి యేసయ్య చేత తయారు చేయబడిన ఈ విలువైన కుండ ఎంత మహిమకరముగా బ్రతకాలి. ప్రియా సహోదరి సహోదరుడా, దేవుడు నరులను సృజించినప్పుడట యథార్థవంతులుగా సృజించాడట. కానీ వారు వివిధ తంత్రములు కల్పించుకొని ఉన్నారట. ఎస్, అలా తంత్రాలు కల్పించుకున్న మనుషులను మళ్ళీ మంచి ఆకృతిలోకి మార్చడం కోసం దేవుడు ఒక వ్యక్తిని మళ్ళీ తొక్కుతాడు, పిసుకుతాడు, ముద్దగా మారుస్తాడు, సారె పైన పెట్టి త్రిప్పుతాడు. దేవునికి ఇష్టమైన పాత్రలుగా వాడబడాలి అనుకున్నప్పుడు ఎస్, వారు ఈ యొక్క ప్రాసెస్లో సహించుకోవాలి. ప్రియా సహోదరి సహోదరుడా, దేవుడు నీకు ఒక అందమైన జీవితాన్ని ఇవ్వాలి అనుకున్నప్పుడు ఆయన కొన్నిసార్లు నిన్ను శ్రమ పెడతాడు. అప్పుడే నీలో నుండి ప్రాచీన స్వభావం బయటికి వెళ్ళి నవీన స్వభావము. యేసయ్య అన్నాడు, ఒకడు క్రొత్తగా జన్మిస్తేనే పరలోక రాజ్యంలో చేరుకుంటాడు అని అన్నాడు. దేవుడు నీ పట్ల గొప్ప ఉద్దేశాలు కలిగి ఉన్నాడు. ఆ ఉద్దేశం నెరవేరబడాలి అన్నప్పుడు దేవుడు కొన్నిసార్లు నిన్ను వేరుపరుస్తాడు. రాళ్లలో నుండి మట్టిని వేరుపరిచినట్లు ఎస్, ఈ లోకంలో ఉన్న రాళ్ల మధ్య నుండి నిన్ను మెత్తటి మట్టిగా వేరుపరుస్తాడు. నిన్ను తొక్కుతాడు, పిసుకుతాడు. సరైన ఆకృతి వచ్చే వరకు నిన్ను ఆయన శ్రమ పెడతాడు. అయినా నువ్వు ఓర్చుకుంటే నీకు ఒక చక్కని ఆకృతినిస్తాడు. యిర్మీయా మొదట దాని స్థితి చూసినప్పుడు బాధపడ్డాడు. కానీ తర్వాత దాని సుందరమైన ఆకృతిని చూసి సంతోషించాడు. సిమిలర్గా దేవుడు కూడా మనం విడిపోయినప్పుడు, పగిలిపోయినప్పుడు, మళ్ళీ పిసకబడుతున్నప్పుడు, మళ్ళీ తొక్కబడుతున్నప్పుడు మన స్థితిని చూసి ఆయన మళ్ళీ బాధపడతాడు. మళ్ళీ ఒక సరైన ఆకృతి వచ్చిన తర్వాత మనల్ని చూసి సంతోషిస్తాడు. దేవుడు తన బిడ్డలను ఎందుకు శ్రమ పెడతాడు? ఎందుకంటే మనల్ని పరిశుద్ధులుగా, యథార్థవంతులుగా, నీతిమంతులుగా మార్చుట కొరకు అనేకమైన శ్రమలకు, శోధనలకు, పరీక్షలకు దేవుడు అనుమతినిస్తాడు. కుమ్మరి కూడా మట్టిని తీసుకున్నప్పుడు దానిని తొక్కి బాగా పిసికి సారె మీద పెట్టి దానికి ఒక ఆకృతి వచ్చే వరకు దానిని సారె మీద త్రిప్పుతాడు. ఈ ప్రాసెస్లో కుండ అయ్యో నన్ను వదిలిపెట్టు కుమ్మరి, నన్ను ఎందుకు ఇలా చేస్తున్నావు, నన్ను ఎందుకు ఇలా బాధిస్తున్నావు అని అంటదట. అప్పుడు కుమ్మరి అంటాడట, కొంచెం ఓర్చుకో, అద్భుతాలు చూస్తావు అని అంటాడట. అదేవిధంగా మానవునికి వచ్చే శ్రమలు, శోధనలు, పరీక్షలు అతనిని సువర్ణ శుద్ధముగా మారుస్తాయి. భక్తుడైన దావీదు అంటాడు, శ్రమ కలుగుట నాకు మేలాయను అని అంటాడు. ఆ విధంగట దేవుడు పదమూడు సంవత్సరాలు దావీదుని నలిపాడు, త్రొక్కాడు. కాబట్టే దావీదట ఇశ్రాయేలు పైన గొప్ప రాజుగా మారాడు. యోబు గారు అంటాడు, శోధించబడిన మీదట నేను సువర్ణముగా మార్చబడి తిని అని అంటాడు. యోబట ఆ విధముగా ఆయన శ్రమ పెట్టబడినప్పుడు, శోధించబడినప్పుడు, నలగగొట్టబడినప్పుడు అతనిలో నుండి మరో నూతన స్వభావం వచ్చింది. ఆ స్వభావం ఏమని పలుకుతుందంటే, యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొని పోయెను, యెహోవా నామానికి మహిమ కలుగునుగాక. దేవుడు సాక్ష్యం పలుకుతాడు. చూడండి, నోటి మాట ద్వారా కూడా యోబు దేవుని నామాన్ని దూషించలేదు, అతడు యథార్థవంతుడు అని అన్నాడు. ప్రియా సహోదరి సహోదరుడా, అందుకే దేవుడు నీలో నుండి ప్రాచీన స్వభావాన్ని తొలగించి నవీన స్వభావం నీలోకి రావాలి అని దేవుడు కొన్నిసార్లు శ్రమ పెడతాడు. శ్రమలలో సిలువలో యేసయ్య రూపు నలగొట్టబడింది. యేసయ్య పరిమళ వాసనగా, ఈ ప్రపంచం అంతటికీ పరిమళ వాసనగా మారాలి అని ఆయన సిలువలో తన రూపును కోల్పోయాడు, నలగగొట్టబడ్డాడు. అందుకేనట అన్ని నామాల కంటే పైనామము యేసు నామము అని తండ్రి చేత అధికముగా ఆయన హెచ్చింపబడి ప్రతి నాలుక ఆయనను ప్రభు అని ఒప్పుకొనున్నట్లుగా ఆయన మహిమను పొందుకున్నాడు. అసలు దేవుడు ఒక వ్యక్తిని ఎందుకు శ్రమపరుస్తాడు? దేవుడు ఎందుకు ఒక వ్యక్తిని శ్రమలకు, పరీక్షలకు అనుమతినిస్తాడు? ఎస్, బైబిల్లో రాయబడిన అద్భుతమైన మాటలు ఏంటంటే, శ్రమపడిన కొలది దేవుడు మనకు మేలు చేస్తాడు. ద్వితీయోపదేశకాండము పదమూడో అధ్యాయము ముప్పై ఒకటో వచనం రాయబడిన మాట, ఏలయనగా మీరు మీ దేవుడైన యెహోవాను మీ పూర్ణ హృదయముతోనూ మీ పూర్ణ ఆత్మతోనూ ప్రేమించుచున్నారో లేదో తెలుసుకొనుటకు మీ దేవుడైన యెహోవా మిమ్ములను పరీక్షించుచున్నాడు. ఎందుకు దేవుడు ఒక వ్యక్తిని పరీక్షలకు అప్పచెప్తున్నాడంటే, ఎస్, మీ యథార్థతను బలపరచటం కోసం. మీరు నిజముగా దేవుణ్ణి ప్రేమిస్తున్నారో లేదో ఆ యథార్థతను బలపరచటం కోసమట దేవుడు ఒక వ్యక్తిని పరీక్షిస్తాడు, పరీక్షలకు అనుమతినిస్తాడు. రెండవది, అపోస్తుడైన పేతురు గారు అంటారు, దేవుని ఆత్మ ఈ పరీక్ష కాలంలో మీ మీద నిలిచి ఉంటాడు అని అంటారు. ఒకటో పేతురు పత్రిక నాలుగో అధ్యాయము పన్నెండు మరియు పద్నాలుగు వచనాలు. ప్రియులారా, మిమ్మును శోధించుటకు మీకు కలుగుచున్న అగ్ని వంటి మహాశ్రమను గూర్చి మీకేదో ఒక వింత సంభవించినట్లు ఆశ్చర్యపడకుడి. పద్నాలుగో వచనము, క్రీస్తు నామము నిమిత్తము మీరు నిందల పాలైన ఎడల మహిమా స్వరూపి అయిన ఆత్మ అనగా దేవుని ఆత్మ మీ మీద నిలుచుచున్నాడు గనుక మీరు ధన్యులు అని అంటున్నాడు. ఎందుకు దేవుడు మనల్ని శ్రమలకు పరీక్షలకు అప్పజెప్తాడు అంటే, ఎస్, ఆయన ఆత్మ మన మీద నిలిచి ఉండాలని ఆయన ఆశపడతాడు. ఆయన ఆత్మను మనపై ఆయన ఆత్మను మనపై కుమ్మరించాలని దేవుడు మనల్ని శ్రమలకు అప్పచెప్తాడు. యాకోబు పత్రిక ఒకటో అధ్యాయం పన్నెండవ వచనంలో యాకోబు గారు అంటారు, శోధన సహించువాడు ధన్యుడు, అతడు శోధనలకు నిలిచిన వాడై ప్రభువు తన్ను ప్రేమించు వారికి వాగ్దానము చేసిన జీవ కిరీటము పొందుకొనును అని అంటాడు. ఎస్, జీవ కిరీటము పొందుకోవాలన్నా, మెప్పు మహిమ ఘనతను మనం పొందుకోవాలన్నా ప్రియా సహోదరి సహోదరుడా, మనము శోధనలను జయించాలి, శ్రమలకు ఓర్చుకోవాలి. ఇంకా నిన్ను పరిపూర్ణముగా మార్చడం కొరకు దేవుడు నిన్ను శ్రమలకు అప్పచెప్తాడు. నిన్ను పరిశుద్ధునిగా చేయుటకు, శుద్ధ సువర్ణంగా మార్చుటకే, యోబు గ్రంథము ఇరవై మూడో అధ్యాయం పదో వచనంలో ఉంటుంది, నిన్ను శుద్ధ సువర్ణముగా మార్చడం కొరకే దేవుడు నిన్ను శ్రమలకు పరీక్షలకు అప్పజెప్తాడు. అల్టిమేట్గా దేవుడు నిన్ను రెండంతలుగా ఆశీర్వదించాలి అనే శ్రమలకు అప్పజెప్తాడు. శ్రమలలో నలగగొట్టబడడం వలన మనం క్రీస్తు రూపంలోనికి మార్చబడగలుగుతాము. ఆ మార్పే మన జీవితాలను పరిమళ సువాసనగా మార్చుతుంది. దేవునికి మనం ఇష్టంగా మారాలి అంటే ఆయన సన్నిధిలో నిప్పులపైన సాంబ్రాణి వలె కాలి ధూపముగా మారితే ఆయన సన్నిధిలో మనం సువాసనగా మారగలుగుతాం. ఇతరులకు ఆ సువాసనను పంచగలుగుతాం. సుగంధ ద్రవ్యాలన్నీ చెక్క, లవంగ, జాజికాయ, జాపత్రి మొదలైనవన్నీ కలిపి ఏ విధంగా అయితే మెత్తగా దంచబడి నలగొట్టబడి సువాసనగా మారి రుచిని ఇస్తాయో, అదే విధముగా మన జీవితాలు కూడా నలగొట్టబడి మెత్తని పిండి వలె మారి క్రీస్తు వలె పరిమళ సువాసనగా ఇతరులపై వెదజల్లబడాలి. అప్పుడే మనం దేవునికి ఇష్టులుగా మార్చబడగలుగుతాం. మనలో ఉన్న చెడు వ్యసనాలన్నీ కామ, క్రోధ, మద, మత్సరం, అసూయ, ద్వేషం, శరీరాశ, నేత్రాశ, జీవపుడంబం, గర్వం, అహంకారం మొదలైనవన్నీ కూడా నలగగొట్టబడి మెత్తగా మారితే గాని మనం శుద్ధ సువర్ణముగా మార్పు చెందగలం. ప్రాణాత్మ దేహాలు ఏకమై మెత్తగా నలగగొట్టబడి ఆయన సన్నిధిలో ధూపం వేయగలిగితే ఆయనకు మనం ఇష్టలుగా మార్చబడగలుగుతాం. కుండ అది తయారు చేయబడిన తర్వాత చూడండి అట, కుమ్మరి దాన్ని నిప్పుల మీద కాల్చాడు.
నిప్పుల మీద కాలుస్తున్నప్పుడు కుండ అనుకుంది, ఎందుకు నన్ను ఇలా చేస్తున్నాడు? నేను ఒకప్పుడు మట్టిగా ఉన్నాను కదా, దుమ్ముగా ధూళిగా ఉన్నాను, నా బ్రతుకేదో నేను బ్రతుకుతున్నాను, నన్ను తీసుకొచ్చి నన్ను నానబెట్టి తొక్కి పిసికి ముద్దగా చేసి సార మీద పెట్టి గిరా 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 తిప్పి నాకు మైకం వచ్చేటట్లు చేసి ఇంతగా నన్ను బాధ పెట్టి శ్రమ పెట్టి చివరికి తీసుకెళ్ళి మళ్ళీ నిప్పుల మీద పెట్టాడు. ఈ వేడిమికి నేను ఎలా తట్టుకోవాలి? నా వల్ల కాదు, అయ్యో నన్ను తీసేయి తీసేయి కుమ్మరి నన్ను తీసేయి అని ఆ కుండట ఏడ్చిందట. చూడండి, అద్భుతం ఏంటో తెలుసా? అది కాల్చబడి బయటికి తీసిన తర్వాత కుమ్మరి దానికి ఒక అద్దం ఇచ్చి చూసుకో అన్నాడట. అద్దం ఇచ్చి చూసుకున్నప్పుడు అద్దంలో తన రూపాన్ని చూసుకున్నప్పుడు అబ్బురపడిందట కుండ. అరే, నేను ఒకప్పుడు మట్టిగా, ఒకప్పుడు దుమ్ముగా ధూళిగా ఉన్నాను, నాలో అనేక రకాల రాళ్ళు రప్పలు మట్టి ఇలా నేను చెడిపోయి ఉన్నాను, కుమ్మరి నాకు ఇంత గొప్ప ఆకృతినిచ్చాడే అనేది సంతోషపడిందట. అద్భుతం ఏంటో తెలుసా? దానిని తీసుకెళ్లి అంగట్లో పెట్టినప్పుడు అది జనుల చేత పరిశోధించబడింది. అదేవిధంగా దేవుడు మానవులను అంటే మనలను దేవుడు తన నామ మహిమార్థమై మనకు ఆశీర్వాదం కలుగు నిమిత్తమట శ్రమలను, శోధనలను, పరీక్షలను అనుమతినిస్తాడు. ఒక డైమండ్ లాంటి మాట ఏంటంటే, ఓర్చుకున్న వారికే మెండైన దీవెనలు, సహించి జయించిన వారికే జీవకిరీటం. అంత్యకాలంలోనట చూడండి, అగ్ని లాంటి మహాశ్రమలు కలుగుతాయట. ఇప్పుడు ఈ శ్రమలకే తట్టుకోలేకపోతే అంత్యకాలం రాబోతుంది. ఆ కాలంలో వచ్చే శ్రమలట చూడండి, అగ్ని వంటి మహాశ్రమలు, ఇంతకంటే రెండంతలు. అంతము వరకు సహించిన వాడికే జీవ కిరీటం దక్కుతుంది, జీవవృక్ష ఫలాలు తినే అర్హత కలుగుతుంది. మరుగైన మన్నా తినే అర్హత ఎవరికి దక్కుతుందంటే అంతము వరకు సహించే వారికి. అగ్నిలాంటి మహాశ్రమలు కలుగుతున్నప్పుడు నువ్వు ఈరోజు బాధపడుతున్నావా? ప్రియా సహోదరి సహోదరుడా, నీకు జీవ కిరీటం ఇవ్వాలని, జీవవృక్ష ఫలాలు తినే అర్హతనివ్వాలని, మరుగైన మన్నా తినే అర్హత దేవుడు నీకు ఇవ్వాలి అనే దేవుడు కొన్నిసార్లు నీ జీవితంలో శ్రమలను అనుమతినిస్తున్నాడు. ఇక ఆ కుండను కొన్న వ్యక్తి తీసుకెళ్ళి దాంట్లో నీళ్లు పోసాడట. చూడండి, కుండలో నీళ్లు పోయగానే నీళ్ళు ఎలా మారిపోయాయి తెలుసా? చల్లగా అయిపోయాయి.
ఇక్కడ ఒక అద్భుతమైన విషయం ఏంటంటే, కుండలో మీరు వేడి నీళ్లు పోసినా చల్లగానే అవుతాయి, నార్మల్ వాటర్ పోసినా చల్లగానే అవుతాయి, చల్లని వాటర్ పోసినా చల్లగానే అవుతాయి. మీరు ఎలాంటి నీళ్లు పోసినా సరే కుండలో నీళ్లు పోస్తే అవి చల్లగా కూల్గా మారిపోతాయి. ప్రియా సహోదరి సహోదరుడ, మన ఆత్మీయ జీవితంలో కూడా పరిస్థితులు ఎలాగున్నా సరే, ఎంత గడ్డుగా ఉన్నా సరే, అవి ఎంత వేడిగా ఉన్నా, ఎంత చల్లగా మైనస్ డిగ్రీలో ఉన్నా, ఎంత వేడిగా హై డిగ్రీలో పెరిగిపోయినా, నార్మల్ స్థితిలో ఉన్నా మనం ఎప్పుడు కూడా చల్లగా కూల్గా ఉండాలి. కుండలో పోసిన నీళ్లు చల్లదనాన్ని ఇచ్చినప్పుడే చూడండి, ఎండకు పనిచేసి వచ్చిన వ్యక్తి కూడా ఆ నీటిని దాగి సేద తీర్చుకోగలుగుతాడు. ఎండ నుండి వచ్చిన వారికి అది దాహాన్ని తీర్చగలుగుతుంది. ఎప్పుడు? చల్లగా ఉన్నప్పుడే. దాహం వేసిన ప్రతి ఒక్కరూ ఆ కుండ దగ్గరకు వెళ్ళి నీళ్లు త్రాగి దాహాన్ని తీర్చుకుంటారు. ఆ మట్టి కుండట చూడండి, ఒకప్పుడు దుమ్ము ధూళిగా ఉండిన ఇది కుండగా మారిన తర్వాత మహిమ కలిగిన పాత్రగా దీవెనకరముగా మార్చబడింది. ప్రియా సహోదరి సహోదరుడా, ఎవరైనా వచ్చి నీకు కోపం తెప్పించినా, ఎవరైనా వచ్చి నీకు రోషం తెప్పించినా, ఎవరైనా వచ్చి సూటిపోటు మాటలన్నా, ఎవరైనా నిన్ను రెచ్చగొట్టే పరిస్థితుల్లోకి తీసుకెళ్ళినా, ఇవి అన్నీ వేడిని పుట్టించే పరిస్థితులు. అవి నీలోకి వచ్చినప్పుడు అవి కూలైపోవాలి. కుండలోకి వేడి నీళ్లు పోసినప్పుడు ఏ విధంగా అయితే కూలైపోయిందో, ఎవరైనా వచ్చి మనకు కోపం రేపినా, మనం రెచ్చగొట్టినా, మనల్ని సూటిపోటి మాటలన్నా దులిపేసుకోవాలి, మనల్ని కాదులేపో అని వదిలేసుకోవాలి. అప్పుడే నీలోకి వచ్చినా అవి కూలైపోతాయి. ప్రియా సహోదరి సహోదరుడా, మనలో చాలామందికి తొందరగా కోపం రావడానికి, తొందరగా డిప్రెషన్లోకి పోవడానికి, రోగాల పాలవడానికి కారణం ఏంటి? రిసీవింగ్. తీసుకునేది ప్రతిదీ కూడా ఎలా పడితే అలా తీసుకుంటారు. తీసుకున్న దాన్ని మీరు కూల్ చేయగలిగితే చాలు, అద్భుతమైన మహిమ కలిగిన కుండగా మీరు మారగలుగుతారు. అదేవిధంగా క్రీస్తు అనే కుండలో, క్రీస్తు అనే కుండలోని జీవజలం త్రాగినవాడు ఎప్పుడు కూడా నశింపక నిత్య జీవం పొందుకుంటాడు. ఆ నిత్య జీవానికి వారసులు అయిన ప్రతి ఆత్మీయుడు కూడా పరీక్షలకు గురవుతాడండి. నిత్య జీవం పొందుకోవాలనుకున్నప్పుడు పరీక్షించబడతారండి, నలగగొట్టబడతారు, పిసకబడతారు, మెత్తగా మారతారు. ఆ మెత్తదనములో నుండి దీనత్వం బయటికి వస్తుంది. ఈ దీనాత్ములే భూలోకాన్ని స్వతంత్రించుకుంటారు. నిన్ను దీవెనకరముగా మార్చాలి అనే దేవుడు శ్రమలకు అప్పజెప్తాడు. ఈ ప్రాసెస్లో సింపుల్ ఏమీ లేదు. ఆయన ఎలా మార్చితే అలా మారే మట్టి ముద్దగా నువ్వు మారితే చాలు.
అందుకే ఈరోజు మనం అడుగుదాం, ప్రభువా నేను కూడా మట్టి కుండలాగా నీకు లోబడాలయ్యా, నేను కూడా క్రీస్తు వలె మహిమ కలిగిన పాత్రగా వాడబడాలి ప్రభువా, అపోస్తుల వలె మహిమ కలిగిన పాత్రగా మారాలయ్యా, దావీదు వలె మేలుకరంగా మార్చబడాలయ్యా, యోబు వలె సువర్ణ శుద్ధిగా శుద్ధ సువర్ణంగా మార్చబడాలి ప్రభువా. నీ ఇష్టమైన ఆకృతిలో నన్ను మార్చు. నువ్వు మారుస్తున్నప్పుడు నేను లోబడే కృప నాకివ్వు. ఎటు వంచితే అటు వంగడానికి కృపనివ్వు. ఎస్, అడుగుదామా ప్రియమైన సహోదరి సహోదరుడా? నాతో కలిసి ప్రార్థించండి. మహాపరిశుద్ధుడా, మహాగణుడా, మహాదేవుడా, మీకు స్తోత్రములు ప్రభువా. ఈ మట్టిని మహిమ కలిగిన కుండగా తయారు చేసే పరమ కుమ్మరివి నీవు యేసయ్యా. మాలో ఉన్న చెడు వ్యసనాలు ప్రభువా, కామ క్రోధ మద మత్సర మోహాలు, శరీరాశ, నేత్రాశ, జీవపు డంబం, గర్వం, అహంకారం, ఇవన్నీ ప్రభువా నలగగొట్టబడాలి. అలా నలగగొట్టబడాలి అంటే ప్రభువా ఈ లోకము నుండి మేము ఏరుపరచబడాలి. శ్రమలలో సిలువలో నీ రూపు నలగగొట్టబడి పరిమళ సువాసనగా మార్చబడినట్లుగా నా మా జీవితాలను ప్రభువా శుద్ధ సువర్ణంగా మార్చండి. నీ చిత్తానుసారమైన ఆకృతిలోకి మమ్మల్ని తీసుకురండి. అలా వచ్చే క్రమంలో మేము ఓర్చుకునే కృపని దయచేయండి. నీ సన్నిధిలో ఉండే ప్రభువా జీవవృక్ష ఫలాలు తినే కృప మాకు కావాలి. మరుగైన మన్నాను తినే కృప మాకు కావాలి. నువ్వు గొప్ప ఆకృతినిచ్చినప్పుడయ్యా ఒకని ముఖం ఒకడు చూచుకొనున్నట్లుగా మా ముఖాలు తేజోమయముగా మార్చబడును గాక. ఎందరైతే ప్రభువా ఇటువంటి విలువైన ప్రభువా మహిమ కలిగిన ఖరీదైన పాత్రగా వాడబడాలని ఆశపడుతున్నారు, యేసు నామమున మా బిడ్డలను దీవించిన ఆయన మహిమ కలిగిన పాత్రలుగా మార్చమని యేసుక్రీస్తు శక్తి కలిగిన నామములో అడిగి వేడుకొని పొందుకుని ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.